హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి సెప్టెంబర్ ఏడో తారీఖు. ఏంటి నిన్న వరద మళ్ళీ వచ్చింది కదా వాంబే కాలనీలోకి. మళ్ళీ ఆ వచ్చినంత నీరు మళ్ళీ తగ్గింది. ఏంటి తగ్గింది కానీ పూర్తిగా పోలేదు కదా. మరి కొన్ని దృశ్యాలు మీకు చూపిస్తాను చూడండి. దీన్ని బట్టి మీరు రావాలా వద్దా అన్నది డిసైడ్ చేసుకోండి వాంబే కాలనీకి. సో చూడండి, ఈ రకంగా ఉంది జీ బ్లాక్లో వాటర్. జీ బ్లాక్లోనే ఉంది ఈ రకంగా వాటర్. వచ్చినా కానీ ఏం లాభం లేదనిపిస్తుంది. వద్దురు కానీ ప్రశాంతంగా ఒక రోజు ఒక రెండు రోజులు చూడండి మీరు కూడా. పరిస్థితి అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. వాటర్ అయితే ఇలా అయిపోయింది, ఇళ్లల్లో కూడా వచ్చింది వాటరు. సో రావాలా వద్దా అన్నది మీరే డిసైడ్ చేసుకోండి ఫ్రెండ్స్. బట్టల పరిస్థితి అయితే ఇలా ఉంది. కనీసం కడుక్కోవటానికి మంచినీరు కూడా లేదు కదా. మరి అలాగే ఆరేసాం ప్రస్తుతానికి. మరి మురికంతా వదిలిద్దో లేదో తెలియదు, చూడాలి ఏం జరిగిద్దో. వాటర్ మంచి వాటర్ వస్తే కానీ ఏమన్నా చేసుకోవటానికి లేదు. మేడ ఉంది కదా అనేసి మేడ మీద ఈ రకంగా ఉత్తిగా వేసాం అనమాట గాలికి. పరిస్థితి దారుణంగానే ఉంది. అది ఎప్పుడు బాగుపడిద్దో ఏంటో. అన్నీ ఇలా తెచ్చి బట్టలు తడిసిపోయినాయి, అన్నీ ముద్దలు ముద్దలు అన్నీ ఇలా పైన వేసామన్నమాట మేడ పైన. కడుక్కోవటానికి అయితే వాటర్ లేదు కదా, అది పరిస్థితి. చూడండి, కుప్పలు కుప్పలుగా ఇలా వేసాం. చేసేదేం లే, అన్నీ ఏది మళ్ళీ ఆరాలన్నా చేయాలన్నా కడుక్కోవాలి. కడుక్కోవాలంటే చాలా నీరు అవసరం ఉంటుంది. మరి మోటార్లు బాగు చేయించుకుందామంటే మళ్ళీ నీళ్ళు వచ్చేస్తాయేమో అని అనిపిస్తుంది. ఏంటి మొత్తం వాటర్ అలా ఉంది. వచ్చినా కానీ మళ్ళీ ప్యూర్ వాటర్ రావట్లేదంట, మళ్ళీ ఇట్లాగే మిక్స్ అయ్యి వస్తుంది వాటరు. అంటే కవర్లు బట్టలు ఇవన్నీ ఏం లోకం. నేల మీద వేస్తే మళ్ళీ నేల మట్టి తగిలిద్ది, తప్పదు. ఏదో ఒకటి చేసి కవర్లో బట్టలు తడిసిపోయి అన్నీ అలా అయిపోయింది పరిస్థితి. ఈ శ్వాసన అన్ని బట్టలు ఇలా వేసాం ప్రస్తుతానికి రాళ్ళ మీద ఇట్లాగా ఆరుతున్నాయి. మీరు వచ్చినా కానీ కడుక్కోవటానికి నీళ్లు లేకపోతే వచ్చి ఆ తడిసిపోయిన బట్టలు జస్ట్ మీ మేడల పైన ఇలా ఆరేసుకోవటమే. మళ్ళీ తీసుకుని వెళ్తే మళ్ళీ ఇళ్లల్లో అయితే నీళ్లు ఉన్నాయన్నమాట. ఆ నీళ్లు సాయంత్రం పూర్తిగా పోతేనే కదా మీరైనా కాస్త మనశ్శాంతిగా ఉండేది. సో.